అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ ప్రతీకారం. ఈరోజు ఉదయం నుండి రాధా మనసు ఆందోళనగా ఉంది. తల్లి ఎలా ఉందో తెలుసుకోవడానికి అన్నయ్యకు చాలాసార్లు ఫోన్ చేసింది. ప్రతిసారి రింగ్ అవుతుంది, కానీ ఎవ్వరూ లిఫ్ట్ చేయటం లేదు. కొద్ది రోజుల క్రితమే రాధా అన్నయ్య ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్తూ తల్లిని తనతో పాటు తీసుకెళ్లాడు. ఎనిమిది నెలల క్రితం అరవై ఐదేళ్ల తల్లి చాలా ఆరోగ్యంగా ఉండేది. ఇంటి పనుల్లో కోడలికి సహాయంగా ఉండేది. ఆ సమయంలో రాధా తండ్రి బ్రతికే ఉన్నారు. ఇల్లంతా సందడి సందడిగా ఉండేది. ఎవరి దిష్టి తగిలిందో కాని రాధా తండ్రి మేడమీది నుంచి దిగుతూ మెట్ల మీద జారి కింద పడ్డారు. ఆ సమయంలోనే తలకు పెద్ద గాయం కారణంగా మరణించారు. భర్త మరణ వార్తను రాధా తల్లి జానకీదేవి జీర్ణించుకోలేకపోయింది. భర్త అకస్మాత్తు మరణంతో తగిలిన షాకు వలన జానకి గతాన్ని మర్చిపోయింది. కుటుంబ సభ్యులను కూడా గుర్తుపట్టేది కాదు. డాక్టర్ వద్ద ట్రీట్మెంట్ ఇప్పించినా ప్రయోజనం లేదు. మూడు నెలల క్రితం రాధా అన్నయ్యకు విదేశాలలో ఉద్యోగం రావటంతో ఇక కుటుంబంతో విదేశాలలోనే సెటిల్ అవ్వాలని తమతో పాటు తల్లిని కూడా తీసుకెళ్లడానికి నిర్ణయించుకున్నాడు. కానీ గతాన్ని మర్చిపోయిన తల్లిని పంపడానికి రాధా ఒప్పుకోలేదు. విదేశాలలో మెరుగైన చికిత్స లభిస్తుందని, అమ్మ తొందరగా కోలుకుంటుందని అన్నయ్య వదిన చెప్పటంతో మౌనంగా ఉండిపోయింది రాధ. రాధా ఇదంతా ఆలోచిస్తూనే ఉంది. అంతలోనే ఫోన్ మోగింది. తన అన్నయ్య నవీన్ నుండి వచ్చిన ఫోన్ అది. రాధా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అన్నయ్య, ఎలా ఉన్నావు? నేను చాలా రోజులుగా నీకు ఫోన్ చేస్తున్నాను, కానీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అందరూ బాగున్నారు కదా? అడిగింది రాధ. అవును రాధా, అందరూ బాగున్నారు. ఆఫీస్ పనుల్లో బిజీగా ఉన్నాను. ఒక్క నిమిషం కూడా సమయం దొరకడం లేదు. రాత్రి కూడా ఇంటికి లేటుగా వస్తున్నాను. అందుకే నీతో మాట్లాడడానికి కుదరలేదు అన్నాడు నవీన్. సరే అన్నయ్య, అమ్మ ఎలా ఉంది? ఇప్పుడు అమ్మ ఎక్కడుంది? అమ్మ ఆరోగ్యం గురించి నాకు చాలా బెంగగా ఉంది. అమ్మ మాట్లాడకపోతే కనీసం వీడియో కాల్ చేసి అమ్మని చూపెట్టు. అమ్మను చూస్తే కాస్త ప్రశాంతంగా ఉండగలను. అరే రాధా, అమ్మ నా వద్దే ఉంది. ఎందుకలా భయపడుతున్నావు? కావాలంటే ఇప్పుడే నీతో మాట్లాడిస్తాను. ఇక్కడ అమ్మను మంచి డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళి చికిత్స ఇప్పిస్తున్నాము. ఇక్కడకు వచ్చిన తర్వాత తన ఆరోగ్యం చాలా మెరుగయ్యింది. ఇప్పుడు అమ్మకు మెల్లగా గతం గుర్తుకు వస్తుంది. అమ్మ నా ఎదురుగానే ఉంది, మాట్లాడు అంటూ, అమ్మా రాధా ఫోన్ చేసింది, మాట్లాడు అంటూ ఫోన్ ఇచ్చాడు. హలో రాధా, ఎలా ఉన్నావమ్మా? అడిగింది తల్లి జానకి.
ఇన్ని రోజుల తర్వాత తల్లి నోటి నుండి తన పేరు విని రాధ చాలా సంతోషించింది. రాధ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారుతున్నాయి. మేమందరం బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు? చాలా రోజులయ్యింది నీతో మాట్లాడక. సమయానికి మందులు వేసుకుంటున్నావు కదా? అవును రాధా, నీ అన్నయ్య వదిన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచించకు. ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది. డాక్టర్ నన్ను సాయంత్రాల పూట కాసేపు పార్కు వెళ్ళమన్నారు. ఇప్పుడు పార్కు వెళ్లే సమయం అయ్యింది. నేను తర్వాత నీతో మాట్లాడతాను అన్నది. సరే అమ్మా, జాగ్రత్త అంటూ రాధ ఫోన్ పెట్టేసింది. అప్పుడే రాధా భర్త ఆఫీస్ నుండి వచ్చాడు. రాధా, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, ఏంటి విశేషం అని అడిగాడు. వచ్చారా? మీకు తెలుసు కదా, నాన్నగారు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాక అమ్మ గతాన్ని మర్చిపోయింది. కన్న పిల్లలను కూడా గుర్తుపట్టేది కాదు. కానీ అన్నయ్య విదేశాలకు తీసుకెళ్లి అక్కడ మెరుగైన వైద్యం ఇప్పిస్తున్నాడు. అమ్మ మమ్మల్ని గుర్తుపడుతుంది. చాలా రోజుల తర్వాత ఈ రోజు అమ్మ నన్ను పేరు పెట్టి పిలిచింది. అందుకే చాలా సంతోషంగా ఉన్నాను. ఇక్కడి నుండి అమ్మ వెళ్ళినప్పటి నుంచి అమ్మ ఎలా ఉందో అని రోజూ కంగారు పడేదాన్ని. ఇప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంది అన్నది రాధ. మంచి విషయం చెప్పావు అంటూనే కాస్త టీ ఇవ్వు అడిగాడు రాఘవ్. సరేనండి అంటూ రాధ వంటగదికి వెళ్ళింది. కాసేపటికి రాధ రెండు కప్పులతో టీ తీసుకువచ్చింది. భార్యాభర్త ఇద్దరూ హాల్లో కూర్చుని టీ తాగుతున్నారు. రాధ, వచ్చే వారం సోమవారం మన పెళ్లి రోజు. ఈసారి మన పెళ్లి రోజు నాడు స్నేహితులను బంధువులను పిలిచి పార్టీ ఇద్దాము అన్నాడు రాఘవ్. ఎందుకండి, ఆ పార్టీకి ఖర్చయ్యే డబ్బులతో పెళ్లి రోజు నాడు దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండే పేద ప్రజలకు కావాల్సిన వస్తువులు, బట్టలు, భోజనం ఇలాంటివి పంచుదాము అన్నది రాధ. నీ మాట ఎప్పుడన్నా కాదన్నానా, అలాగే చేద్దాము అన్నాడు రాఘవ్. అయితే ఈసారి దుర్గామాత గుడికి వెళ్దామండి. అమ్మ ఆరోగ్యం బాగైన తర్వాత దుర్గమ్మ దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నాను అన్నది రాధ. సరే రాధ, అలాగే వెళ్దామన్నాడు రాఘవ్. తల్లి తండ్రి మాటలను వింటున్న రాధా పిల్లలు మేము కూడా వస్తామంటూ గెంతుతున్నారు. ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి రేపే వెళ్లి పేద ప్రజల కోసం కావలసిన సామానులన్నీ కొందాము అన్నది రాధ. మరుసటి రోజు భార్యాభర్త బజారు వెళ్లి కావలసిన సామానులన్నీ కొన్నారు. పెళ్లి రోజు రానే వచ్చింది. పిల్లలతో కలిసి దుర్గమ్మ దేవాలయానికి వెళ్లారు రాధా రాఘవ్. ఉదయం పది గంటలకంతా దేవాలయానికి చేరుకున్నారు. దేవాలయం బయట పేద కుటుంబాల కోసం షెడ్డు వేసి ఉంది. చాలామంది పేద ప్రజలు అందులో ఆశ్రయం పొందుతున్నారు. అందులో చాలామంది వృద్ధులు ఉండడం గమనించింది రాధ.
పాపం, వాడిపోయిన ముఖాలు, చెదిరిపోయిన జుట్టు, దీనంగా చూస్తున్న కళ్ళు, ఇలా ఉన్న వృద్ధులను చూసింది రాధ. పేదల కోసం రాధ తన చేత్తో వంట చేసి ప్యాకెట్స్లో ప్యాక్ చేసి తీసుకొచ్చింది. తెచ్చిన సామానులతో షెడ్డు దగ్గరగా వెళ్లారు రాధా రాఘవ్. అక్కడి పేదవాళ్లంతా ఒక్కసారిగా మాకంటే మాకు అంటూ గొడవ పడుతున్నారు. అంతలో రాఘవ్ అన్నాడు, అందరూ లైన్లో కూర్చోండి, అందరికీ భోజనం సామానులు అన్నీ దొరుకుతాయి అన్నాడు. అందరూ లైన్లో కూర్చున్నారు. రాధ అందరికీ భోజన ప్యాకెట్లు పంచుతూ ముందుకు వెళ్తుంది. రాఘవ్ దుప్పట్లు పంచుతున్నాడు. రాధ భోజనం పంచుతున్నప్పుడు అందులో చీర కొంగుతో ముఖం కప్పబడిన ఒక వృద్ధ మహిళ రెండు చేతులు జోడించి చాలా ఆకలిగా ఉంది, ఇంకొక ప్యాకెట్ ఇవ్వమని అడిగింది. తీసుకోండి అంటూ ఇంకొక ప్యాకెట్ ఇచ్చింది రాధ. ఆ మహిళ చేతులు వణుకుతున్నాయి. రాధ ఆవిడ వద్ద ఆగి, అమ్మా మీరు సరిగ్గా పట్టుకోలేకపోతున్నారు అంటూ వృద్ధ మహిళ మొహం వైపు చూసింది. రాధకు కాళ్ల కింద భూమి కదిలిపోయినట్టుగా అనిపించింది. చేతిలో ఉన్న ప్యాకెట్లన్నీ కింద పడిపోయాయి. అంతలో రాఘవ్ దగ్గరగా వచ్చి, ఏమైంది రాధా అంటూ భార్యను పట్టుకున్నాడు. కాని ఎదురుగా ఉన్న వృద్ధురాలిని చూస్తూ రాధ కళ్ళ వెంట నీరు కారుతుంది. రాఘవ్ కూడా వృద్ధురాలి వంక చూశాడు. మీరిక్కడ ఈ పరిస్థితుల్లో ఉన్నారేంటి అన్నాడు ఆశ్చర్యంగా. అప్పుడే అక్కడ పూలు అమ్ముకునే ఒక ముసలతను వచ్చి, ఏమైందండి, ఈవిడ మీకు తెలుసా అన్నాడు. ఏడుస్తున్న రాధ, ఈవిడ నా తల్లి జానకి అంటూ బిగ్గరగా ఏడ్చింది.
ఏడవకండమ్మా, మూడు నెలల క్రితం ఒకావిడ ఈ వృద్ధురాలిని గుడి మెట్ల మీద కూర్చోబెట్టి వెళ్ళింది.
ఏడవకండమ్మా, మూడు నెలల క్రితం ఒక ఆవిడ ఈ వృద్ధురాలిని గుడి మెట్ల మీద కూర్చోబెట్టి వెళ్ళింది. మళ్ళీ ఎవరూ ఈవిడ కోసం రాలేదు. అప్పటి నుండి ఈవిడ ఈ గుడి దగ్గర ఉండిపోయింది అన్నాడతను. ఈవిడను చూస్తుంటే పెద్దింటి కుటుంబం నుండి వచ్చినట్టుగా అనిపించి నేను వివరాలు అడిగాను. కానీ ఆవిడకు కనీసం ఆవిడ పేరు కూడా గుర్తులేదు. ఈవిడ నిజంగా మీ అమ్మగారైతే ఈ పరిస్థితి ఎందుకొచ్చింది అడిగాడు అతను. నాకసలు ఏమీ అర్థం కావడం లేదు అన్నది రాధ. రాధ, మీ అమ్మను మీ అన్నయ్య విదేశాలకు తీసుకెళ్లాడు కదా, రెండు రోజుల క్రితం నువ్వు కూడా మాట్లాడానన్నావు, అలాంటిది అత్తగారు ఇక్కడెలా అన్నాడు రాఘవ్. ఫోన్లో నాతో అమ్మ బాగా మాట్లాడిందండి, గతమంతా గుర్తొచ్చింది అని సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు అమ్మ నన్ను గుర్తుపట్టట్లేదు అంటూ భర్తను హత్తుకుని ఏడుస్తుంది రాధ. అసలు అత్తయ్య ఏదైనా చెబితేనే కదా తెలిసేది, కానీ ఆవిడకు గతం గుర్తులేదు. అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు అత్తయ్యను మనింటికి తీసుకెళ్దామన్నాడు రాఘవ్.
తమతో వస్తే కడుపు నిండా భోజనం పెడతానని రాధ తల్లితో చెప్పి తనతో తీసుకువెళ్ళింది. ఇంటికి తీసుకువెళ్ళాక తల్లికి స్నానం చేయించి మంచి బట్టలు ధరించి కడుపు నిండా అన్నం తినిపించి గదిలో పడుకోబెట్టింది. కాని రాఘవ్ రాధలకు ఇప్పటికీ ఏమీ అర్థం కావడం లేదు. ఒకసారి అన్నయ్యకు ఫోన్ చేసి చూస్తాను, ఏం చెప్తాడో అంటూ అన్నయ్య నవీన్కు ఫోన్ చేసింది రాధ. హలో అన్నయ్య, ఎలా ఉన్నావు? బిజీగా ఉన్నావా? అడిగింది రాధ. లేదు రాధ, ఇంటి వద్దే ఉన్నాను, ఇప్పుడే టిఫిన్ తిన్నాను. సరే అన్నయ్య, ఒకసారి అమ్మకు ఫోన్ ఇస్తావా? పిల్లలు వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడతా అంటున్నారు. సరే రాధ, అమ్మా రాధ ఫోన్ చేసింది అంటూ ఫోన్ ఇచ్చాడు. రాధ, ఇవాళ నా ఆరోగ్యం బాగాలేదు, తలనొప్పిగా ఉంది, ఇప్పుడే మందులు వేసుకున్నాను, కాసేపు నిద్రపోవాలి, తరువాత నీతో మాట్లాడతాను అని మాట్లాడారు అటువైపు నుండి. రాధకు తల తిరిగినట్టనిపించింది. అసలేం జరుగుతుందో అర్థం కావడం లేదే అనుకుంటుండగా, అదేంటంటే రాధ, ఇక్కడికొచ్చాక వాతావరణ మార్పు వల్ల అమ్మ జలుబు దగ్గుతో బాధపడుతుంది, పిల్లలతో త్వరలోనే మాట్లాడిస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు నవీన్. ఫోన్ మాట్లాడాక అసలు ఏమీ అర్థం కాలేదు రాధకు. ఫోన్ లౌడ్ స్పీకర్లో పెట్టి మాట్లాడింది కాబట్టి పక్కనే ఉన్న రాఘవ్ కూడా అంతా విన్నాడు. రాధా, మనము ఇంటికి తీసుకొచ్చింది మీ అమ్మనే కదా, వేరే ఎవరినన్నా చూసి పొరపాటు పడ్డావా అన్నాడు రాఘవ్. ఏంటండి అలా అన్నారు? నా తల్లిని నేను గుర్తుపట్టలేనా? మీకోసం ఒకసారి చెక్ చేస్తాను. కొన్ని సంవత్సరాల క్రితం అమ్మ కాలికి ఆపరేషన్ చేశారు. అప్పుడు అమ్మకు రాడ్ వేశారు. దాని గుర్తులు ఇంకా కాలిపైనే కనపడుతుంటాయి. ఒకసారి చూసి వస్తాను అంటూ రాధ తల్లి వద్దకు వెళ్లి తల్లి కాలిపై ఉన్న చీరను పక్కకు జరిపి చూసింది. ఆ మచ్చ అలాగే ఉంది. గది నుండి బయటికి వచ్చి ఖచ్చితంగా తను వాళ్ళ అమ్మ అని రాధ రాఘవ్తో చెప్పింది. కాని అన్నయ్య ఎవరితో మాట్లాడిస్తున్నాడు? దీని వెనక ఏదో కుట్ర జరుగుతుందనిపిస్తుంది. కాని ఎలా తెలుసుకోవడం? అమ్మకు ఏమీ గుర్తులేదు అన్నది రాధ. రాధ, కంగారు పడకు, ముందు అత్తయ్యకు చికిత్స చేయిద్దాం అన్నాడు రాఘవ్. తల్లి వద్దకు వెళ్ళిన రాధ, అమ్మా, నన్ను ఎలా మర్చిపోయావు? నాన్న ఎలాగో మనల్ని వదిలి వెళ్ళిపోయారు, ఇప్పుడు నువ్వు కూడా నన్ను గుర్తుపట్టట్లేదు అంటూ వెక్కి వెక్కి తల్లి ఎదుట ఏడుస్తుంది రాధ. చూడమ్మా, నువ్వెవరో నాకు గుర్తు రావట్లేదు, ఏడవకు, భగవంతుడి మీద భారం వెయ్యి, అంతా మంచే జరుగుతుంది అన్నది తల్లి. ఇలా అంటూ జానకి రాధా కన్నీళ్లు తుడిచింది. తల్లి స్పర్శతో రాధా మనసులో ప్రశాంతత చోటు చేసుకుంది. మరుసటి రోజు రాధా రాఘవ్ ఇద్దరూ కలిసి తల్లిని హాస్పిటల్ తీసుకువెళ్లారు.
ఈ వయసులో మళ్లీ ఆవిడ మామూలు స్థితికి రావడం చాలా కష్టం. కానీ మందులను క్రమం తప్పకుండా వాడుతూ పాత జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఉండటం వలన ప్రయోజనం ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా చెప్పలేము అన్నాడు డాక్టర్. డాక్టర్ చెప్పింది విని రాధ కాస్త తేలిక పడింది. డాక్టర్ రాసిన మందులు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక తల్లికి భోజనం తినిపించి మందులు వేసింది రాధ. కాసేపటికి జానకీదేవి నిద్రపోయింది. ఇంత తెలివి తక్కువగా అన్నయ్యను ఎలా నమ్మాను? ఇన్ని రోజులు అమ్మ ఆరోగ్యంగా ఉందని అబద్ధం చెబుతూ వచ్చాడు. నేను అన్నయ్య మాటలను నమ్మాను. ఎన్నోసార్లు అమ్మను వీడియో కాల్లో చూయించు అని అడిగాను. కానీ అన్నయ్య ఎప్పుడూ ఏదో ఒక కారణం చెప్పి ఆ మాటను దాటవేసేవాడు అన్నది రాధ అక్కడే ఉన్న భర్తతో. రాధ, ఇప్పుడు కన్నీరు కారుస్తూ కూర్చునే సమయం కాదు. అసలు జరిగినదేమిటో తెలుసుకోవాలి అన్నాడు రాఘవ్. అవునండి, నా తల్లి ఈ పరిస్థితికి రావడానికి కారణమైన వాళ్ళని వదలను. కానీ అన్నయ్య అంత ఈజీగా నిజాన్ని ఒప్పుకోడు. అమ్మ నా వద్ద ఉందని తెలిస్తే అసలు ఇక ఇక్కడికి రాడు. కాబట్టి ముందు అన్నయ్యను ఇక్కడికి తీసుకువచ్చే ఏర్పాట్లు చేయాలి. అన్నయ్య తనంతట తాను ఇక్కడికి వచ్చేలా ఏదైనా ప్లాన్ చేయాలి అన్నది రాధ. రాధ, మీ అన్నయ్య ఇక్కడికి రావాలంటే ఏదైనా డబ్బుకు సంబంధించిన ప్లాన్ వేస్తే ఖచ్చితంగా వస్తాడు అన్నాడు రాఘవ్. ఒక పని చెయ్యి రాధ, రేపు మీ అన్నయ్యకు ఫోన్ చేసి మీ అమ్మ పేరున ఉన్న ఎనభై లక్షల ఎల్ఐసి పాలసీ మెచ్యూర్ అయ్యిందని, దానికి సంబంధించి ఒక లెటర్ మన ఇంటికి వచ్చిందని, అందులో డబ్బు తీసుకోవడానికి అమ్మ సంతకం కావాలని, అప్పుడే డబ్బు ఇస్తారని రాసి ఉంది అని అబద్ధం చెప్పు. నీపై డౌట్ రాకుండా ఉండడానికి అన్నయ్య అమ్మను ఒకసారి అడుగు, నాన్న బ్రతికి ఉన్నప్పుడు అమ్మ పేరున ఏదైనా ఎల్ఐసి పాలసీ కట్టారా, అందులో మా ఇంటి అడ్రస్ ఇచ్చారా అని అడగమను. అప్పుడు మీ అన్నయ్యకు నీపై డౌట్ రాదు అన్నాడు రాఘవ్. సరే, అలాగే చేస్తాను అన్నది రాధ. మరుసటి ఉదయం అన్నయ్యకు ఫోన్ చేసి, అన్నయ్య అమ్మతో మాట్లాడించవా, కాస్త అర్జెంటు పని ఉంది అన్నది రాధ. రాధ, ఇప్పుడే అమ్మ మార్నింగ్ వాక్ చేయడానికి పార్కుకు వెళ్ళింది. డాక్టర్ చెప్పాడు కదా, అందుకే మీ వదిన దగ్గరుండి అమ్మను తీసుకువెళ్ళింది. అంత అర్జెంటు పని ఏముంది రాధ అడిగాడు నవీన్. రాఘవ్ చెప్పమన్నట్టు అన్నయ్యతో చెప్పింది రాధ. ఇది విన్న తర్వాత నవీన్కు కళ్ళ ముందు డబ్బుల నోట్లు కనిపిస్తున్నాయి. రాధ, నీకు అమ్మ ఆరోగ్యం గురించి తెలుసు కదా, అంత దూరం ప్రయాణం మంచిది కాదు. నేను వస్తే పనవుతుందా అని అడిగాడు. కానీ అన్నయ్య, పాలసీ అమ్మ పేరు మీద ఉంది కాబట్టి సంతకం కూడా అమ్మదే కావాలి కదా. అయినా నేను ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను, ఎందుకంటే నామినీలో అమ్మ నీ పేరు రాసింది కాబట్టి ఒప్పుకోవచ్చు అంటూ ఫోన్ పెట్టేసింది.
మరుసటి రోజు నవీన్కు ఫోన్ చేసి నువ్వు వచ్చినా పని జరుగుతుంది అని చెప్పింది. సరే రాధా, నేను టికెట్ రిజర్వేషన్ చేయించాక నీకు చెబుతాను అన్నాడు నవీన్. అన్నయ్య, వదినను కూడా పాటు తీసుకురా అన్నది రాధ. నిజమే, మీ వదిన కూడా పుట్టింటిని ముస్సవుతుంది, తీసుకువస్తాలే. అమ్మను చూసుకోవడానికి ఇక్కడ ఫుల్ టైం మేడుంది అన్నాడు నవీన్. ఎన్ని అబద్ధాలు చెబుతున్నాడు అనుకుంది రాధ. ఇటు తల్లికి గతాన్ని గుర్తు చేయడానికి తల్లికి ఫ్యామిలీ ఆల్బం చూపెట్టింది రాధ. అందులో అందరూ ఉన్నారు. కానీ జానకీదేవి తెలియని వ్యక్తులను చూసినట్టు చూస్తుంది. ఎవరినీ గుర్తుపట్టలేకపోయింది. కానీ కోడలి ఫోటో చూసినప్పుడు తన నుండి నన్ను దూరం తీసుకెళ్ళండి అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆల్బంను తోసేసింది. రాధకు ఏమీ అర్థం కాలేదు. ప్రతిరోజు తల్లిని పార్కుకు తీసుకువెళ్లేది. అక్కడ ఒక బెంచి మీద కూర్చుని తల్లికి గతాన్ని గుర్తు చేయటానికి ప్రయత్నించేది రాధ. కానీ తల్లి ఆరోగ్యంలో ఎటువంటి మార్పు లేదు. ఒకరోజు రాధ తల్లిని తండ్రి బ్రతికి ఉన్నప్పుడు తల్లి తండ్రి కలిసి ఉన్న ఇంటికి తీసుకువెళ్ళింది. ఇంటి బయటి గేటు లోపలి నుండి తాళం వేసి ఉంది. అంతలో అక్కడికి ఒక వృద్ధ మహిళ వచ్చి, జానకి ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత నిన్ను చూశాను అన్నది. ఆవిడ జానకీదేవి పక్కింట్లో ఉండే సుమిత్ర. ఆంటీ ఎలా ఉన్నారు అంటూ రాధ ఆవిడను పలకరించింది. నేను బాగున్నాను రాధా, నువ్వెలా ఉన్నావు? మీ వారు పిల్లలు ఎలా ఉన్నారు? అడిగింది సుమిత్ర. అంతా బాగున్నారాంటీ, మేము కూడా ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాము. మా వారికి ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యింది అనింది రాధ. రాధా, జానకి ఎందుకు ఏమీ మాట్లాడడం లేదు, నన్ను గుర్తుపట్టలేదా అన్నది సుమిత్ర. ఏం చెప్పమంటారాంటీ, నాన్న మరణించినప్పటి నుంచి అమ్మ ఇలాగే ఉంది, గతాన్ని మర్చిపోయింది. అన్నయ్య కూడా డాక్టర్ వద్ద చూపెట్టాడు, కానీ లాభం లేదు అన్నది రాధ. మీ అన్నయ్య మీ అన్నయ్య వదిన మీ తల్లి తండ్రితో అసలు సరిగ్గా మాట్లాడేవారు కాదు. మీ అమ్మ ఎన్నోసార్లు బాధపడుతూ నాతో చెప్పుకుంది. ఒకసారి కూతురితో చెప్పమన్నాను. నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నీతో చెప్పుకోలేదు మీ అమ్మ. మీ నాన్నగారు బ్రతికి ఉన్నప్పుడు ప్రతిరోజు మీ నాన్నతో ఇంట్లో గొడవ పడేవాడు మీ అన్నయ్య. మీ నాన్న మరణించిన రోజు కూడా ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. మీ నాన్న మరణించాక ఒంటరిగా ఉన్న మీ తల్లిని మీ అన్నయ్య వదిన ఇంట్లో పెట్టి తాళం వేసి నాలుగైదు రోజులు వెళ్ళిపోయేవారు. తాళం నాకిచ్చి వెళ్ళేవారు. తినకుండా తల్లి ఎలా ఉంటుందో అని కూడా ఆలోచించేవారు కాదు. తాళం నా వద్ద ఉండేది కాబట్టి నేను భోజనం ఇచ్చేదాన్ని. అలాంటి మీ అన్నా వదినలు మీ అమ్మను డాక్టర్ వద్ద చూపిస్తారా అన్నది సుమిత్ర.
ఈ మాటలన్నీ వింటూ రాధకు దుఃఖం ఆగలేదు. వెక్కి వెక్కి ఏడుస్తుంది. బాధపడకు రాధ అంటూ ఇంటి లోపలికి రమ్మని పిలిచింది. లేదా ఆంటీ, నేను అమ్మను ముందు తన ఇంటికి తీసుకువెళ్తాను, తనకేమైనా జ్ఞాపకం వస్తుందేమో అన్నది రాధ. రాధ, ఇప్పుడు ఈ ఇల్లు మీ అమ్మది కాదు కదా, మీ అన్నయ్య విదేశాలకు వెళ్లకముందే ఇంటిని అమ్మేశాడు అనింది సుమిత్ర. నిజమా? ఈ విషయం నాకసలు తెలియదు. అయినా నాన్న తర్వాత ఇంటి యజమానురాలు అమ్మ కదా, అన్నయ్య ఎలా అమ్మగలడు అడిగింది రాధ. అసలు మీ అమ్మ వాళ్లను ఎదిరించే పరిస్థితులు లేవు కదా రాధ. అయినా మీ అన్నయ్య మీ అమ్మను విదేశాలకు తీసుకువెళ్ళాడు కదా, నీతో ఇక్కడెలా అడిగింది సుమిత్ర. జరిగినదంతా సుమిత్రకు చెప్పింది రాధ. నవీన్ దుర్మార్గాన్ని విని సుమిత్ర ఆశ్చర్యపోయింది. నా తల్లి తండ్రి ప్రతి కన్నీటి బొట్టు ప్రతీకారాన్ని నేను తీర్చుకుంటాను అన్నది రాధ. జానకి చాలా మంచి మనసు కలది. అలాంటి తనకు ఈ పరిస్థితికి తీసుకువచ్చారు కొడుకు కోడలు. నాతో ఏదన్నా అవసరమైతే పిలువు అన్నది సుమిత్ర. సరే ఆంటీ అంటూ తిరిగి రాధ తల్లిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. రాఘవ్తో విషయమంతా చెప్పింది. తర్వాత కొద్ది రోజుల్లో నవీన్ భార్యతో కలిసి ఇండియా వచ్చాడు. తల్లిని పైన పోర్షన్లో ఉన్న గదిలో ఉంచింది రాధ. ఇంటికి వచ్చిన నవీన్ దంపతుల ముందు రాధా రాఘవులు ఏమీ తెలియనట్టు వ్యవహరించారు. ఇద్దరికీ రాధ టీ స్నాక్స్ ఇచ్చింది. రాధ, సంతకాలు పెట్టడానికి ఎప్పుడు వెళ్దాం అన్నాడు నవీన్. అంత తొందరెందుకు బావగారు, టీ స్నాక్స్ తీసుకోండి అన్నాడు రాఘవ్. లేదు, ఇక్కడి పని తొందరగా చూసుకుని వెళ్ళిపోవాలి, అమ్మను ఒంటరిగా వదిలాము కదా అన్నాడు నవీన్. అవును రాధా, మీ అన్నయ్యకు ఎప్పుడూ మీ అమ్మ గురించే ఆలోచన, అందుకే రేపు సాయంత్రానికే తిరుగు ప్రయాణానికి టికెట్ రిజర్వేషన్ చేయించారు అన్నది రాధా వదిన. అంత దిగులెందుకన్నయ్యా, అమ్మకు వీడియో కాల్ చేసి మాట్లాడు, అమ్మను చూసుకోవడానికి పెట్టిన మేడ్ నెంబర్ ఉంది కదా నీ దగ్గర అన్నది రాధ. కాస్త కంగారుగా, కొద్దిసేపటి క్రితమే అమ్మతో మాట్లాడాను, ఇప్పుడు నిద్రపోయి ఉంటుంది, కాసేపటి తర్వాత మాట్లాడతాను అన్నాడు నవీన్. మీరు అమ్మ గురించి ఇంత కంగారు పడుతున్నారు కదా, నేనే మీ కంగారును దూరం చేస్తాను, నేను మిమ్మల్ని అమ్మతో మాట్లాడిస్తాను అన్నది రాధ. ఇది విన్న నవీన్ మరియు అతని భార్య ఆశ్చర్యపోయారు. అంతలోనే రాఘవ్ అత్తగారిని తీసుకుని వచ్చాడు. తల్లిని చూసి నవీన్ మరియు అతని భార్యకు చెమటలు పట్టాయి. అరే ఏమైందన్నయ్యా, చెమటలు పడుతున్నాయి ఇద్దరికీ?
ఇద్దరూ కలిసి ఇంత కుట్ర చేశారు. అంత ఈజీగా తప్పించుకోవాలనుకున్నారా? అమ్మకు ఎటువంటి పాలసీ లేదు. మిమ్మల్ని ఇక్కడికి పిలవడానికి ఒక అబద్ధం ఆడాను. మీరేమో డబ్బు మీద ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చేశారు. డబ్బు కోసం అమ్మా నాన్న పట్ల మీరు చేసిన ద్రోహాన్ని అమ్మ నాకు వివరించింది. ఇక ఇప్పుడు మీరు జైలుకే వెళ్ళాలి అన్నది రాధ. వణుకుతున్న గొంతుతో, మా గురించి అమ్మ నీకెలా చెప్పగలదు? అమ్మా, నీకు గతం గుర్తొచ్చిందా? అడిగాడు నవీన్ తల్లిని చూస్తూ. అంటే నువ్వు తప్పు చేశావని ఒప్పుకుంటున్నావా? అయితే అమ్మ చెప్పింది కరెక్టే అన్నమాట. ఇది విని నవీన్ తలదించుకున్నాడు. నిజం చెప్పు, ఇన్ని రోజులు నాతో మాట్లాడింది ఎవరు? అడిగింది రాధ. నిజం చెప్పకపోతే నా వద్ద ఉన్న రుజువులు పోలీసులకు ఇస్తాను అన్నది. ఎప్పటి నుంచో విదేశాలలో స్థిరపడాలని నా కోరిక. దీని గురించి నాన్నకు చెప్పాను. డబ్బు లేదు అన్నారు నాన్న. ఇంటిని అమ్మమన్నాను. అంతలోనే అకస్మాత్తుగా నాన్న మరణించడం, అమ్మ గతాన్ని మర్చిపోవడం అన్నీ జరిగిపోయాయి. అప్పుడే విదేశాలకు వెళ్ళడానికి దారి సులభమయ్యిందని ఇల్లు అమ్మేశాను. అమ్మను తీసుకెళ్లడం, అక్కడ ఖర్చులు అన్నీ భరించలేక అమ్మతో ఇంటి కాగితాలపై సంతకాలు పెట్టించుకుని గుడి వద్ద వదిలేశాము. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళిపోయాము అన్నాడు నవీన్. అసలు మీకు సిగ్గుందా? తను మన కన్న తల్లి. అందులోనూ గతాన్ని మర్చిపోయిన తనను రోడ్డుపై వదిలేశారా? కొద్ది రోజులు అలాగే వదిలేసి ఉంటే తను కూడా చనిపోయేది. ఎన్ని అబద్ధాలు చెప్పావు? దేవుడి దయవలన అమ్మ గుడి దగ్గర కనపడింది కాబట్టి సరిపోయింది. లేకపోతే అమ్మ నీ వద్ద మరణించింది అని చెప్పినా నమ్మాల్సి వచ్చేది. ఇన్ని రోజులు ఎవరితో మాట్లాడించావు చెప్పు అంటూ అన్నయ్యను నిలదీసింది రాధ. చాలా సంవత్సరాల క్రితం అమ్మ మాటలు ఒకసారి నేను మొబైల్లో రికార్డ్ చేశాను. ఆ వాయిస్ యూజ్ చేసుకుని ఒక యాప్ సహాయంతో ఇదంతా చేశాను అన్నాడు నవీన్. నన్ను క్షమించు, అమ్మ ఏమీ చెప్పలేదు, నువ్వే అంతా చెప్పావు. ఇక నిన్ను ఎప్పటికీ వెనక్కి పంపించను. ఎందుకంటే పోలీసులను పిలిచాను, వస్తూనే ఉంటారు. నువ్వు చెప్పినదంతా రాఘవ్ రికార్డ్ చేశారు. ఇది విన్న నవీన్ అతని భార్య పరిగెత్తడానికి ప్రయత్నించారు. అంతలో నవీన్ భార్య మెట్ల మీద కాలు జారి కిందపడి లేవలేకపోయింది. అది చూసిన రాధా తల్లికి ఏదో గుర్తొచ్చినట్టు కోడలి వంక చూస్తూ, తనే నా భర్తను చంపిన హంతకురాలు అంటూ బిగ్గరగా అరిచింది. తనే మీ నాన్నను మెట్ల మీద నుంచి తోసిన హంతకురాలు. మీ నాన్న చనిపోవడానికి కారణం తనే అంటూ ఏడుస్తుంది. ఇది విన్న రాధ, అమ్మా నువ్వనేది నిజమేనా అన్నది.
నీ అన్నయ్య డబ్బు కోసం నాన్నతో రోజూ గొడవ పడేవాడు. డబ్బంతా ఇచ్చేస్తే మమ్మల్ని రోడ్డు పాలు చేస్తాడని మీ నాన్న ఆస్తి నవీన్ పేరు మీద రాయలేదు. అందుకే మీ నాన్నను అడ్డు తొలగించడానికి మీ వదిన మీ నాన్నగారిని మెట్ల మీద నుంచి తోసేసింది. ఇది విన్న రాధా రాఘవ్ షాక్ అయ్యారు. భగవంతుడు అందరినీ చూస్తుంటాడు. ఆ రోజు మీ నాన్నను తోసింది కాబట్టి తిరిగి తనకు అదే శిక్ష విధించాడు. పోలీసులు అప్పుడే వచ్చారు. ఇన్స్పెక్టర్ గారు వీళ్ళిద్దరినీ అరెస్టు చెయ్యమనింది తల్లి.
నవీన్ తల్లి పాదాలపై పడి, విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనే నా కోరిక ఇప్పటికి నెరవేరింది.
నవీన్ తల్లి పాదాలపై పడి, విదేశాలకు వెళ్లి స్థిరపడాలనే నా కోరిక ఇప్పటికి నెరవేరింది.
ఇప్పుడు జైలుకి వెళితే మళ్ళీ తిరిగి విదేశాలకు ఎప్పటికీ వెళ్ళలేను అంటూ క్షమించమని వేడుకుంటున్నాడు.
ఇప్పుడు జైలుకి వెళితే మళ్ళీ తిరిగి విదేశాలకు ఎప్పటికీ వెళ్ళలేను అంటూ క్షమించమని వేడుకుంటున్నాడు. కొడుకు చంప పగలగొట్టింది తల్లి. నువ్వు చేసిన దుర్మార్గాలకు శిక్ష తప్పక పడుతుంది. అంతలో పోలీసులు ఇద్దరినీ అరెస్టు చేశారు. నవీన్ భార్యను పోలీసులు హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఇటు గతమంతా గుర్తొచ్చిన తల్లిని హత్తుకొని, నీకంతా గుర్తొచ్చిందమ్మా అంటూ ఆనంద బాష్పాలు కార్చింది రాధ. అవును రాధ, నీ తండ్రి మెట్ల మీద నుండి తోయబడినప్పుడు నేను చూశాను. షాకులో అప్పుడు గతాన్ని మర్చిపోయాను. మళ్ళీ ఈరోజు అదే దృశ్యం చూసి అంతా గుర్తొచ్చింది. ఇది ఏడవవలసిన సమయం కాదు. అత్తగారి ఆరోగ్యం కుదుటపడింది. జరిగినవన్నీ మర్చిపోయి సంతోషంగా సెలబ్రేట్ చేసుకుందాం అన్నాడు రాఘవ్. నిజమే రాధ అంటూ కూతురి నుదుటిపై ముద్దాడింది జానకీదేవి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.